Praise lord. క్రీస్తునందున్న దేవుడి బిడ్డలారా, అందరూ బాగుండారా? గమనించండి, యోసేపుకి అన్నదమ్ములు మేలు చేశారా, పోతీఫరు మేలు చేశాడా? ప్రతి సేవకుళ్ళైనా విశ్వాసులైనా తెలుసుకోవాల్సింది అదే. యోసేపుకి ఎవరు మేలు చేశారు? మన బైబిల్లో చూస్తే అన్నదమ్ములైనా కానీ కొట్టి చంపాలని చూసి మళ్ళీ తీసుకెళ్ళి అమ్మేశారు. వీడు మన కడ్డు లేకుండా పోతారని అమ్మేశారు. కానీ చూడండి, అమ్మబడ్డాడు యోసేపు, పోతీఫరు కొన్నాడు. పోతీఫరు కొన్నాకేం చేశాడు? పోతీఫరు భార్య నిందేసింది, నన్ను ఇటు పట్టుకున్నాడు, ఇటు చేశాడని కొట్టి చెరసాల్లో వేశారు. చెరసాల్లో వేసినా కానీ కల వస్తే కల భాగం చెబితే ఆ పోతీఫరు ఏం చేశాడో తెలుసా? యోసేపు కల భాగం చెబితే ఆ జైలు నుండి మళ్ళీ పగ పెట్టుకోవాలా. చూడండి, యోసేపు మీద పగ పెట్టుకోవాలా. పోతీఫరు పగ పెట్టుకున్నాడా? పెట్టుకోవాలా. కల భాగం చెప్పారని ఆ దేశం మీద ప్రధానమంత్రిగా చేశాడు. ఎవరు మేలు చేశాడండి? అన్నదమ్ములు కాదు మేలు చేసింది. ఎవరు చెప్పండి? ఎవరు మేలు చేశారు? పోతీఫరు మేలు చేశాడు యోసేపుకి. ఈ లోకంలో ప్రతి సేవకుళ్ళు కూడా విశ్వాసులైన సేవకులైన తెలుసుకోవాల్సింది అదే. ఎందుకంటే సేవకుళ్ళు మీరు ఎవరైనా విశ్వాసులు మనల్ని ఆదరించేది అన్నదమ్ములు కాదు. డబ్బు ఉంటేనో పలుకుబడి ఉంటేనో ఏదో అవసరానికి మనల్ని అంటారు, అన్న తమ్ముడు అంటారు. కానీ అవసరం లేకపోతే ఎవరు మన యొద్దకు రారు, మనకి ఏది కూడా మనల్ని పలకరించరు. అవసరం ఉండా లేకపోయినా పలకరించేవారు చూడండి, ఒకటి విశ్వాసి. చూడండి, ఫస్ట్ దేవుడు, తర్వాత విశ్వాసి. దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు కనుక చూడండి, యోసేపు చూడండి శత్రువుల ఎదుట కూడా భోజనం ఏర్పాటు చేశాడు దేవుడు. చూడండి, శత్రుని మిత్రుడిగా చేశాడు. ఎప్పుడైనా చూడండి, బైబిల్లో ఒక వాళ్ళనే కాదు, అబ్రహాం విషయంలో కూడా అలాగనే జరిగింది కదండి. ఎవరి విషయంలో అయినా అలాగనే జరిగింది. కాబట్టి మన విశ్వాసిని చూడండి, సంఘాన్ని దేవుని నమ్మాలి, సంఘాన్ని నమ్మాలి. మనకు ఎవరితో మనకు పని లేదు. ఎవరుండా లేకపోయినా కానీ దేవుడు మనకు తోడై ఉన్నాడు. అంతే కదా, మనకు దేవుడు తోడై ఉన్నాడు కాబట్టి దేనికి భయపడాల్సిన పని.